హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అబ్బుల్ టీం ఎంత కష్టపడి వర్క్ చేస్తుందో మీరు చూడొచ్చండి. ఇక్కడ ఈ సిలిండర్లు మొత్తం అంతకుముందు కటింగ్ కోసం తెచ్చినవి. ఈ మోటారు ఇక్కడ జనరేటర్ అండి, ఎలక్ట్రికల్ పర్పస్ కోసం వాడుతున్నారు. ఇక్కడ మూడవ బోటుకి ఐరన్ రోప్ కట్టి కింద పుల్లీలతో పైకి లాగే ప్రయత్నం చేస్తున్నారండి. పైకి లాగటం అంటే ఒక ఐదారు అడుగులు పైకి లేపి ఆ తర్వాత ఆ పెద్ద బోట్లకి మధ్యలో గడ్డర్లేసి వెల్డింగ్ పెట్టారు కదా, వాటికి కట్టి పున్నమి ఘాటు వరకు లాక్కెళ్ళటానికి ఇక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదిగో ఇక్కడ మీరు చూడొచ్చు, ఐరన్ రోప్ని ఆ బోట్కి ఎలా కట్టారో చూడండి. ఇక్కడ క్లియర్గా చూడండి మీరు. ఆ బోటు యొక్క బెడ్కి ఈ ఐరన్ రోప్ని కట్టి, ఇదిగో ఇక్కడ పుల్లి ఉంది చూడండి కిందకి. ఇది ఈ పుల్లి సాయంతో ఈ రోపు ఎండను తీసుకెళ్ళి ఆ ప్రొక్లైన్కి కట్టారండి. ఆ ప్రొక్లైన్ మూవ్ అవుతుంటే బోటు కొంచెం కొంచెం పైకి లెగుస్తుందన్నమాట. ఇదండి ఆ రోపు. ఈ రోపుని ఆ పడవ కట్టి ఇదిగో ఈ పుల్లి సహాయంతో అక్కడ కట్టారనమాట. ఆ ప్రొక్లైన్ కట్టి లాగుతున్నారండి. ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా తీవ్రంగా శ్రమిస్తున్నారు. అబ్బుల్ టీంకి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలండి. గత పదమూడు రోజుల నుంచి చాలా కష్టపడుతున్నారు. రెండు బోట్లనైతే విజయవంతంగా పున్నమి ఘాటుకు చేర్చారండి. ఇదిగో ఈ బోట్ల సాయంతోనే దానిని మళ్ళా పున్నమి ఘాటుకు చేరుస్తారు, మూడవ దాన్ని కూడా. ఇదిగోనండి, నేను శశి మీడియా హెల్ప్ తీసుకున్నాను. చూడొచ్చు మీరు, మూడో బోట్ని ఆ పులి సాయంతో లేపి కట్టేసి ఇదిగో ఇదే పున్నమి ఘాట్ అండి, ఇక్కడికి చేరుస్తారు దాన్ని. అయితే ఈ వీడియో తీసే సమయానికి నేను అందుబాటులో లేను, అందుకే శశి మీడియా హెల్ప్ తీసుకోవాల్సి వచ్చిందండి. వాళ్ళ క్లిప్ని నేను ఒక five or six seconds use చేసుకోవాల్సి వచ్చింది. మూడు బోట్లని విజయవంతంగా తీసేశారండి. ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు. ఆ prakasam barrage దగ్గర ఏ ఒక్క బోటు కూడా లేదండి. అంతా క్లియర్ అయింది, అంతా సుఖాంతమైంది. చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.